ఖచ్చితంగా. ఇదే చెబుతున్నాడు చాణక్యుడు వెయ్యేళ్ల క్రితం చెప్పిన మాట అమ్మ. వృధాదానం ధనాఢ్యేషు, ధనం ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, మీరు ఆలోచించుకోండి దయచేసి. ఈ రిటర్న్ గిఫ్ట్ల మీద ఖర్చు పెట్టేటువంటి ఖర్చు అంతా అదే పెళ్లిలో పేదవాళ్ళకి అన్నదానం, వస్త్రదానం, వీలైతే నాలుగు కుటుంబాలకి గృహదానం చేస్తే ఎంత పుణ్యం అండి, ఎంత పుణ్యం అండి. వాళ్ళందరూ ఆశీర్వదిస్తారు. ఆ దంపతులు జీవితాంతం ఆనందంగా అన్యోన్యంగా కాపురం చేస్తారు. మనకు కావలసింది అదే కదమ్మా, అన్యోన్యంగా కాపురం చేస్తారు. ఈ వృధాగా కోట్లు కోట్లు కూతురు పెళ్ళికి కొడుకు పెళ్ళికి ఖర్చు పెడితే జరిగేది ఏమిటంటే ఇది వాళ్ళ మధ్యలో అహంకారాన్ని పెంచుతోంది. మీ బాబు ఎంత ఖర్చు పెట్టాడు, మా బాబు ఎంత ఖర్చు పెట్టాడు, గొడవలు అయిపోతున్నాయి. ఇక్కడ ఈ బడాబాబులందరూ ఖర్చు పెట్టడం మానేసి పేదవాళ్ళకి ఇస్తే ఈ గొడవలే ఉండవండి, ఎంతో హాయిగా ఉంటారు. ఊళ్ళో పది మంది ధనవంతులుంటే వంద మంది పేదవాళ్ళను బాగు చేయించండి, పది మంది ధనవంతులు తొంభై మంది పేదవాళ్ళను బాగు చేయొచ్చు. సిద్దిపేట సిద్దిపేట కాదమ్మా, యావత్ భారతదేశం బాగుంటుంది. ఈ సందేశాన్ని పాటిస్తే యావత్ భారతదేశం బాగుంటుంది.